ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. ఒక బ్రాహ్మణుడు ఒక గృహంలో భాగవత ప్రవచనం చెబుతున్నాడు. ఆ సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూలన దాక్కున్నాడు. భాగవతంలో శ్రీకృష్ణుడు వేసుకున్న ఆభరణాల గురించి చెబుతున్నాడు ఆ బ్రాహ్మణుడు. తల్లి యశోద శ్రీకృష్ణుడికి ఏమేమి నగలు వేసి పంపించేదో చెబుతున్నాడు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం అంతా విని కృష్ణుడు కనిపిస్తే ఆ నగలు దొంగిలిద్దామనుకున్నాడు దొంగ. దానికోసం బ్రాహ్మణుడి వెంట పడ్డాడు. ఆ బ్రాహ్మణుడు భయపడి నా వద్ద ఏమీ లేదు అన్నాడు. మీ దగ్గర ఉన్న డబ్బు కోసం మీ వెంట పడడం లేదు బ్రాహ్మణోత్తమా, మీరు చెప్పిన నగలు ధరించిన శ్రీకృష్ణుడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి అని అడిగాడు. బ్రాహ్మణుడు ఆలోచించి, బృందావనంలో యమునా నది దగ్గరకు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నల్లమబ్బు రంగులో ఉంటాడు, పిల్లని గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకొక పిల్లవాడు తెల్ల రంగులో ఉంటాడు, తెల్లని పట్టు వస్త్రాలు ధరించి ఉంటాడు. ఆ నల్లని మబ్బు ఛాయలో పిల్లని గ్రోవి వాయిస్తూ ఉండే అతనే నేను భాగవతంలో చెప్పిన శ్రీకృష్ణుడు అని దొంగ నుంచి తప్పించుకోవడానికి చెప్పాడు బ్రాహ్మణుడు. దొంగ బ్రాహ్మణుడి మాటలు నమ్మి యమునా నది తీరం వద్ద చెట్టు ఎక్కి కూర్చుని ఆ ఇద్దరు పిల్లల రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో పిల్లని గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరికి పరిగెత్తాడు దొంగ. చిన్ని కన్నయ్యను చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళ వెంట కన్నీరు కారింది. ఏ తల్లి కన్న బిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అనుకున్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు కలిగింది. అతను వెళ్ళి చిన్ని కన్నయ్య చెయ్యి పట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు స్పర్శ తగలగానే దొంగ చేసిన పాపములు అన్నీ కరిగిపోయాయి. ఎంత అదృష్టవంతుడో కదా ఆ దొంగ. బాలకృష్ణుణ్ణి చూసి ఆ దొంగ ఎవరు నువ్వు అని అడిగాడు. నిన్ను చూస్తుంటే నాకు భయమేస్తుంది, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అన్నాడు కన్నయ్య. అప్పుడు ఆ దొంగ, కన్నయ్య నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోకు అని ప్రాధేయపడి అడిగాడు. అప్పుడు బాలకృష్ణుడు దొంగకు అతను వచ్చిన పనిని గుర్తు చేసి తాను వేసుకున్న నగలన్నీ ఇచ్చేశాడు. చూడు కన్నయ్య, ఇలా మీ నగలన్నీ నాకు ఇచ్చేస్తే మీ అమ్మ నిన్ను కోప్పడదా అని అడిగాడు దొంగ. మా అమ్మ ఏమీ కోప్పడదు, ఎందుకంటే నా దగ్గర ఇలాంటి నగలు చాలా ఉన్నాయిగా. నేను నీకంటే పెద్ద దొంగని, కానీ నీకు నాకు చిన్న తేడా ఉంది. నేను ఎంత దొంగతనాలు చేసినా ఎవరూ పట్టించుకోరు, నన్ను ప్రేమగా చిత్తచోరా అని పిలుస్తారు. నీకు తెలియని విషయం ఏమిటంటే నీ దగ్గర కూడా ఎంతో విలువైన వస్తువు ఒకటి ఉంది. ఇప్పుడు దానిని నేను దొంగిలించి తీసుకెళ్ళిపోతున్నాను అని జవాబు చెప్పి ఇద్దరు పిల్లలు అక్కడి నుంచి మాయమైపోయారు. తర్వాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండిన ఒక మూట ఉంది. అది తీసుకుని దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుణ్ణి చూసిన చోటు తనకు చూపించమని దొంగని అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటుకు వెళ్ళగానే దొంగకు కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. ఆ బ్రాహ్మణుడు నిరాశతో శ్రీకృష్ణుడితో, నీవు ఒక దొంగని అనుగ్రహించావు కనుక నాకు కూడా దర్శనమివ్వు కన్నయ్యా అని బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథగానే చదివావు, కానీ ఈ దొంగ నీవు చెప్పిన కథను నిజమని నమ్మి నా కోసం వెతుక్కుంటూ వచ్చాడు. నా మీద అపారమైన నమ్మకం ఉన్న భక్తులకే నేను కనబడతాను. పురాణాలు చదవడమే కాదు, దానిలో ఉన్నది అనుభవించడం నేర్చుకోవాలి అని కన్నయ్య మాటలు ఆ బ్రాహ్మణుడికి వినిపించాయి. శ్రీమాత్రే నమః.